అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు అనే అంశము బాగా జోరు మీద చర్చ అందుకున్నది. సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి, వార్తలు వైరల్ అవుతా ఉన్నాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా డిసెంబర్ తర్వాత ముఖ్యమంత్రిని మారుస్తారు, సెప్టెంబర్ లోపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోతాయి, పెడతారా పెట్టరా కూడా తెలియదు. ఈ 42% రిజర్వేషన్ బీసీలకు అమలు చేయకముందు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే బీసీల నుంచి ఏ విధమైన తిరుగుబాటు ఉంటుంది, తెలంగాణ ప్రజల నుంచి ఏ విధమైన రెస్పాన్స్ ఉంటుంది అనేది మాత్రం మనము ఈజీగా ఎక్స్పెక్ట్ చేయగలం. ఎందుకు ఎక్స్పెక్ట్ చేయగలం అని నేను చెప్తున్నా అంటే, బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో స్థానిక సంస్థల ఎన్నికలలో కంపల్సరీ ఎట్టి పరిస్థితులలో 600 అయినా 106 అయినా ఓడలు బండ్లైనా బండ్లు ఓడలైనా కంపల్సరీ బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలలో కల్పించినాకనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాము అని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సింది పోయి సంవత్సరంన్నర పొద్దయితున్న క్రమంలో కూడా ఊళ్ళల్లో పాలన కుంటుపడ్డది, అభివృద్ధి కుంటుపడ్డది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. సర్పంచులు లేక ఒగలొగలు ఏడుస్తా ఉన్నారు, వార్డు మెంబర్లు లేక ఆగమైతా ఉన్నది, పాలన మొత్తం కుంటుపడ్డది, మరుగున పడ్డది, అయిపోయింది. పల్లెలలో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆఖరికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ మంత్రులే ఒప్పుకోవాల్సిన పరిస్థితి. ఒకానొక సందర్భంలో సీతక్క కూడా ఒప్పుకున్నది, సర్పంచులు లేని పాలన బాధ వర్ణనాతీతంగా ఉన్నది, పాలన కుంటుపడ్డది అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నాడు. ఇతరుల మీద బురద జల్లుడు ఆపి స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే దిశగా ముందడుగు పోన్రి, ఆ తిట్టుడు బంద్ చేయండి, ఎన్ని రోజులని ప్రతిపక్షాలను తిడతారు అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నాయకులే ఒప్పుకుంటున్న పరిస్థితి. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి ఈ నేపథ్యంలో ఆర్డినెన్స్ అన్నారు, అట్లన్నారు, ఇట్లన్నారు. ఇక ఇది ఇట్లా జరుగుతూ ఉండగా ముఖ్యమంత్రిని మార్చే దిశగా అధిష్టానం ఆలోచన చేస్తా ఉన్నది. ఆ మధ్య కాలంలో ఒక సీనియర్ మంత్రిని పిలిపించుకొని కూడా అడిగిండ్రు. అడిగితే ఏం చెప్పిర్రా సీనియర్ మంత్రి ఏం చెప్పిర్రట అంటే, ఇప్పుడిప్పుడే ముఖ్యమంత్రిని మారిస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉన్నది, ముఖ్యమంత్రిని మారవద్దు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలలో మనం బొక్కబోర్ల పడక తప్పదు, బొక్కబోర్ల పడ్డ తర్వాత ఆ ఒక్క సాకు చూపెట్టి కాంగ్రెస్కు వ్యతిరేకత పెరిగింది అనే నేపథ్యంలో రేవంత్ రెడ్డిని మారుస్తే మంచిగుంటది, ఆ సమీకరణాలు కూడా మంచిగా ఉంటాయి అని చెప్పేసి ఆ సీనియర్ మంత్రి అధిష్టానం దృష్టికి చేరవేసినట్లు కూడా వార్తలు వచ్చినాయి. రైట్. అయితే ఎన్ని రోజులైనా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేరు. మొన్న కులగణన నేపథ్యంలో ఆ ఒక్కరోజు మాట్లాడిర్రు, అది కూడా మీద మీద మాట్లాడిర్రు, లోపలంత కోపమే ఉన్నది రేవంత్ రెడ్డి మీద అని చెప్పేసి. అయితే జోస్యం చెప్పిర్రు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, డిసెంబర్ తర్వాత ముఖ్యమంత్రిని మార్చుడు పక్కా అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడిండు. డిసెంబర్ తర్వాత నీ సీటు ఉండదు, నీ పదవి ఉండదు, నీ సీటు కోసం ఎసరు పెడతా ఉన్నారు ఎమ్మెల్యేలు, మంత్రులే చూస్తా ఉన్నారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని విస్మరించిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డిని పట్టించుకుంటలేరు ఎక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ. వాళ్ళు చెప్తే వీళ్ళు వింటలేరు, వీళ్ళు చెప్తే వాళ్ళు వింటలేరు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రోల్లా. ఏ విధమైన వ్యాఖ్యలు అని అంటే, డిసెంబర్ తర్వాత ముఖ్యమంత్రి మార్పు అనే అంశాలు ఏవైతే తెర మీదకి వస్తున్నాయో ఆ తెర మీదకి వస్తున్న అంశాలకు ఊతమిచ్చే విధంగా పిసిసి అధ్యక్షుడు కొన్ని ముచ్చట్లు మాట్లాడారు. ఏదో 10 ఏళ్ళు ముఖ్యమంత్రిని నేనే అని చెప్పేసి తుంగతుర్తి సభ వేదికగా రేవంత్ రెడ్డి చెప్పిండు. కానీ కార్యకర్తల్లో బలం నింపడం కోసం, విశ్వాసం నింపడం కోసం ఆ ముచ్చట మాట్లాడిండు. కానీ ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండడు, తెలంగాణ రాష్ట్రంలో కాబోయే సీఎం బీసీ సీఎం అని చెప్పేసి మాట్లాడిండు. దీని మీద కొన్ని వార్తలు కూడా వైరల్ అయినాయి, మనం కూడా మాట్లాడుకున్నాం. బీసీసీఎంఏ రాబోయే రోజులలో అంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా రేవంత్ రెడ్డి సీటుకు ఎసరు పెట్టిందన్న వార్తలు చక్కర్లు కొట్టినాయి. అయితే తీరా ఇలా ఒక సందర్భంగా మాట్లాడుకుంటా రేవంత్ రెడ్డిని కాస్త రేవంత్ గౌడ్ చేసి పడేసిండు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. మరి ఎందుకు ఇంత ఈ పిసిసి అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు శాటిలైట్ కానుంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కాడికెళ్ళి పేపర్ల కాడికెళ్ళి అన్ని వైరల్ అయినాయి. ఎందుకు పిసిసి అధ్యక్షుడు ఇటువంటి వ్యాఖ్యలు చేసిండు? నిజంగానే తెలంగాణలో ముఖ్యమంత్రిని మారుస్తున్నారా? ఒకవేళ మారుస్తే బీసీ ముఖ్యమంత్రికే ఇస్తారా? ఆ బీసీ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడేనా? ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ప్రియారిటీ ఇస్తున్నది ఢిల్లీ అధిష్టానం. ఇటు పోతే మీనాక్షి నటరాజన్ ఈడ పాదయాత్ర చేస్తా ఉన్నారు. ఆ పాదయాత్ర నాదే అని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నాడు. పాదయాత్రలో పాల్గొంటా అని చెప్పేసి కేసీ వేణుగోపాల్తోని మంతనాలు జరుపుతా ఉన్నారు రేవంత్ రెడ్డి అనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. ఈ విషయం పక్కకు పెడితే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈ వ్యాఖ్యల వెనుక కారణం ఏంది? డిసెంబర్ తర్వాత నిజంగా ముఖ్యమంత్రిని మారుస్తున్నారా అన్న ఊహాగానాలు తెర మీదకి వచ్చినాయి. ఆ ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిన దానికి పిసిసి అధ్యక్షుడు ఇట్లా మాట్లాడంగానే అవును మారుస్తారేమో, నిజంగానే ముఖ్యమంత్రిని మారుస్తారేమో తెలంగాణ రాష్ట్రంలో అన్న వాటికి అన్న చర్చకు ఇంకా ఊతమిచ్చినట్లయింది. తర్వాత మరి ఏమైంది, ఏం కథ తెలియదు, జోరు మీద చర్చ కొనసాగింది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి అన్ని తెలిసి ఉంటాయి కదా, నిజంగానే ముఖ్యమంత్రిని మారుస్తున్నారేమో, నిజంగా ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ముఖ్యమంత్రి పదవులకెళ్ళి తీసేసి మళ్ళీ బీసీ సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రిని చేస్తే ఊకోరు, రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు లొల్లి పెడతారు. కాబట్టి మొత్తం మీద మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి ముఖ్యమంత్రిని పదవి ఇస్తారు, ఒకవేళ ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని మార్చినట్లయితే అని చెప్పేసి అంశాలు కూడా కొంతమంది నిపుణులు మాట్లాడారు. అయితే ఇవాళ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిన మాటల వెనుక ఏం జరిగింది? పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డికి భయపడ్డరా? రేవంత్ రెడ్డికి ఏమైనా క్లాస్ వీక్ అది రేవంత్ రెడ్డి మహేష్ కుమార్ గౌడ్కి ఏమైనా క్లాస్ వీక్ ఇన్రా? గతంలో మనం చూసినట్లయితే రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద మల్లికార్జున ఖర్గే ఒక టూర్కి వస్తే మల్లికార్జున ఖర్గేకు కంప్లైంట్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
మరి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్వరం ఎందుకు మార్చిండ్రు? రాబోయే రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీసీ సీఎం అని చెప్పేసి ఇప్పటిదప్పుడే అంటే ఇంకో టర్మ్ అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేటట్లు కనబడతలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఇక జనాలు డిసైడ్ చేస్తారు, ఎందుకంటే చేసిన పనులను బట్టి, చేస్తున్న పనులను బట్టి, ప్రజల ఆదరాభిమానాలను బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇక అది మనం ఎందుకు మాట్లాడతాం. కానీ మొత్తం మీద పిసిసి అధ్యక్షుడు స్వరం మార్చిండ్రు. రేవంత్ రెడ్డిని కాస్త రేవంత్ గౌడ్ చేసేసిర్రు. ఒకసారి మీరు వినుండ్రి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు.
బై మిస్టేక్లు అన్నమేమో అనుకున్నాం, కానీ బై మిస్టేక్లు అనలే. రేవంత్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్.
ఎందుకంటా ఉన్నానన్న మాట నేను నిన్న TV9 ఇంటర్వ్యూలో చెప్పాను. రేవంత్ రెడ్డి గారు రెడ్డిగా కాదు, బీసీ నేతగానే చూస్తూ ఉన్నాం మేము. అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచన, ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారిని అందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తా ఉన్నాను.
ఏ లక్షణాలు కనబడ్డాయి? ఏ లక్షణాలు కనబడ్డాయి? బీసీలకు న్యాయం చేసే విధంగా రేవంత్ రెడ్డిలో ఏ లక్షణాలు కనబడ్డాయి మహేష్ కుమార్ గౌడ్ గారికి? మొన్నటికి మొన్న అంటే ఇది కవరింగ్ చేసుకుంటున్నారా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్? అట్లనే అనిపిస్తలేదు. లోపలికి పోయిన తర్వాత ఎందుకు ఆ వ్యాఖ్యలు మాట్లాడినావు, వచ్చేదేంది పోయేదేంది, వెనకసిరి మాట్లాడుకోవచ్చు, నువ్వు ఈ వ్యాఖ్యలు ఎందుకు మాట్లాడినావని చెప్పేసి మొట్టికాయలు పడ్డాయి ఆ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు. లేకపోతే ఆయన డ్యామేజ్ కంట్రోల్ కోసం ఈ వ్యాఖ్యలు, ఈ విధమైన వ్యాఖ్యలు చేసిండ్రా? మరి ఏది బీసీ విధానాలతో ముందడుగు పోతే బీసీలకు న్యాయం చేసే విధంగా ఎందుకు ముందడుగు పోతలేరు? పోవాలి కదా. 42% రిజర్వేషన్ అని అన్నారు, ఆర్డినెన్స్ అన్నారు, ఢిల్లీ సాక్షిగా ఢిల్లీ వేదికగా రెండు చేతులు లావట్టేసి వచ్చిండ్రు. అయిపోయిందిగా. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే బీసీ రిజర్వేషన్ అమలు అవుతుంది అని చెప్పేసి చెప్పకనే చెప్పిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చెప్పకనే చెప్పిర్రు కదా. ఎందుకు స్వరం మార్చిండ్రు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్? లోపల జరిగిందేంది? ఒక రకంగా నిజంగా అధిష్టానంతోనేమైనా తిట్టిపిచ్చిర్రా, లేకపోతే రేవంత్ రెడ్డి పిలుచుకొని చెప్పిర్రా మీరు ఎందుకు బీసీ ముఖ్యమంత్రి అన్నారు అని చెప్పేసి? దాన్ని ఈ విధంగా కవర్ చేస్తా ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్ అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. మొన్నటికి మొన్న బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి మాట్లాడిర్రు, అప్పుడే చెప్పేది ఉండే కదా. ఒక గౌడుగా వ్యవహరిస్తా ఉన్నారు, ఒక బీసీ బిడ్డగా వ్యవహరిస్తా ఉన్నారు. ఒక బీసీ బిడ్డకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి రేవంత్ రెడ్డికి. ఆయన రెడ్డి వ్యక్తి కాదు, బీసీ వ్యక్తి అని చెప్పేసి ఆనాడు ఏనాడైతే తొలుత మాటలు అన్నారో రాబోయే కాలంలో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి, మరి రాబోయే కాలంలో ఎందుకన్నారు? ఇప్పుడు ఆల్రెడీ ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి లాగానే వ్యవహరిస్తున్నారని ఆనాడే అనాలి కదా. మరి ఇలా డ్యామేజ్ కంట్రోల్కు దిగి మళ్ళా ఇట్లాంటి వ్యాఖ్యలు ఎందుకు చేసిండ్రు అనేది మస్తు అనుమానాలకు తావిస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి ఉండడం అది కాంగ్రెస్ పార్టీతోని సాధ్యం కాదు అని చెప్పేసి చెప్పకనే చెప్పిండ్రా పిసిసి అధ్యక్షుడు mahesh kumar goud అనేది అర్థమైతలేదు. మొత్తం మీద మొన్న మాట్లాడిన వ్యాఖ్యలకు ఇది కవరింగ్ అని అందరూ అనుకుంటా ఉన్నారు. రేవంత్ గౌడుని చేసి పడేసిండ్రు, రేవంత్ రెడ్డి కాకుండా రేవంత్ గౌడ్ అని చేసి పడేసిండ్రు. పిసిసి అధ్యక్షుడు mahesh kumar goud రేవంత్ రెడ్డి పేరు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.